Hi viewers, Bigg Boss ఎయిట్కి సంబంధించి సెకండ్ ప్రోమో రిలీజ్ అయింది కదా, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Bigboss ఎయిట్కి సంబంధించి ఇప్పటి నుంచి మన ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాం, మిస్ కాకూడదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Bigg Boss eight September first వీక్న grand launch అయిపోతుంది అనమాట. ఇదైతే ఫిక్స్ అయిపోయింది. Bigboss ఎయిట్కి ఎవరెవరు కన్ఫామ్గా వెళ్తారో వాళ్ళ నేమ్స్ ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ దీని పేరు వచ్చేసి తేజస్విని గౌడ, తిని serial actor, Bigg Boss seven runner up అయిన అమర్దీప్ వైఫ్ అనమాట. తినైతే Bigboss ఎయిట్కి పక్కా వెళ్తుంది. అండ్ సెకండ్ కంటెస్టెంట్ వచ్చేసి తిన పేరు రవి శివ తేజ్ అనమాట. తిను ప్రజెంట్ అయితే కిరాక్ బాయ్స్ కిరాక్ లేడీస్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు, తిను కూడా వెళ్తారు. తిన పేరు రితు చౌదరి, తిను సీరియల్ యాక్టర్. ప్రజెంట్ మా టీవీలో కిరాక్ బాయ్స్ కిరాక్ లేడీస్ ప్రోగ్రామ్ కూడా చేస్తుంది. తిను కన్ఫామ్గా వెళ్ళే కంటెస్టెంట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి కిరాక్ ఆర్పి, తిను జబర్దస్త్ యాక్టర్ అనమాట. తిను కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళిద్దరు జోడీగా వెళ్తారు, ఏక్నాథ్ అండ్ హారిక. ఇద్దరు జోడీగా వెళ్ళలేకపోతే ఒక్కరైనా కన్ఫామ్గా వెళ్ళే ఛాన్సెస్ హైగా ఉన్నాయి. తిను వచ్చేసి సాయి కిరణ్, తిను సీరియల్ యాక్టర్ అనమాట. జీ తెలుగులో ఒక సీరియల్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి విష్ణుప్రియ, తిను యాంకర్ అండ్ వచ్చేసి మా టీవీలో ప్రోగ్రామ్ కూడా చేస్తుంది అనమాట. తిను కూడా వెళ్ళే ఛాన్సెస్ హైగా కనిపిస్తున్నాయి. తిన పేరు వచ్చేసి అంజలి పవన్, తిను సీరియల్ యాక్టర్ అనమాట. దీనికి కంటిన్యూగా పార్ట్ టూ వీడియో ఉంటుందన్నమాట. మీరు మిస్ కాకూడదు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you so much.